P M C ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ రామ్జీ, ఫౌండర్ ఆఫ్ ఏకోపతి, రామ్జీ ఆయుర్వేద, కాకినాడ. సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి పరిశోధనలు, మందుల గురించి, వారు చేసినటువంటి శాస్త్ర విజ్ఞానపు విషయాల గురించి మనం ప్రతి ఎపిసోడులో కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పుకుంటూ ఉన్నాం. ఆల్కెమీకి సంబంధించినటువంటి పర్టికులర్ వైద్యశాస్త్రము ఏదైనా ఉందా అంటే దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి వైద్యాల్లో కేవలము సిద్ధ వైద్యం మాత్రమే ఉంది. బౌద్ధ సాంప్రదాయంలో, జైన సాంప్రదాయంలో, యునానీ సాంప్రదాయంలో కొన్ని రకాలు ఉన్నప్పటికీ దక్షిణ భారతదేశంలో ఆల్కెమీకి సంబంధించి ఒకే ఒక వైద్య విధానము రసవాదానికి సంబంధించి అది ఒక సిద్ధ వైద్యం మాత్రమే. సిద్ధ వైద్యంలో అనేక రకాలైనటువంటి శాఖోపశాఖలు, అలాగే రసతంత్రానికి సంబంధించినటువంటి ఉపనిషత్తులు కానీ, రసానికి సంబంధించినటువంటి తంత్రాలు కానీ, అలాగే రసానికి సంబంధించినటువంటి వైద్యాలు కానీ అనేక రకాలుగా మనకి ధాతు వైద్యం పేరుతో, రసవైద్యం పేరుతో, పాషాణ వైద్యం పేరుతో, అమృత వైద్యం పేరుతో మనకి అనేక గ్రంథాలు తమిళంలో లభ్యమవుతున్నాయి. మనం చాలా ఎపిసోడ్లలో లోహాలకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు కూడా ఒక ప్రముఖమైనటువంటి ఒక లోహం గురించి, దాంట్లో ఉండేటువంటి ఔషధ గుణాల గురించి, దానిలో ఉండేటువంటి మంచి చెడులన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మన ఎపిసోడ్లో ముఖ్యంగా చెప్పుకునేటువంటి లోహం ఏమిటంటే సీసము. మోడర్న్ సైన్స్లో లెడ్ అని పిలువబడేటువంటి దాన్ని సంస్కృతంలో భారలోహమని, నాగము అనేటువంటి పేరుతో, మహానాగము అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నారు. ఇవి సాధారణంగా ఆయుర్వేద, సిద్ధ రెండు గ్రంథాల్లో కూడా త్రివంగాల పేరుతో పిలువబడేటువంటి సత్తు, తగరము, అంతేకాకుండా సీసము. ఈ సీసమును మన వాళ్ళు మహానాగం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నారు. సత్తు తగరాల గురించి ఆల్రెడీ మనము కొన్ని ఎపిసోడ్ల క్రితము చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు కాన్సెప్ట్ ప్రకారంగా మనకి సీసము గురించి చెప్పుకుందాం. ఈ మూడు లోహాలని కలిపి త్రివంగాలు అని పిలుస్తారు. అంటే వంగము, మహావంగము అనేటువంటి పేరుతో సీసాన్ని పిలుస్తారు. అంటే వంగం అంటే టిన్ను, మహావంగము అంటే ఇక్కడ మనకి ఖచ్చితంగా సీసము లేదా లెడ్ అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి లోహం.
మోడర్న్ సైన్స్ ప్రకారంగా రేడియో యాక్టివిటీ కలిగినటువంటి ఎలిమెంట్స్ అంటే మనకి భూమి మీద దొరికేటువంటి మూలకాల్లో రేడియోధార్మిక శక్తి ఎండ్ అయిపోయేటువంటి లోహం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సీసమే. ఆ సీసం యొక్క వివిధమైనటువంటి ఉపయోగాలు మనకి పురాతనమైనటువంటి ఆయుర్వేద సిద్ధ గ్రంథాలలో చాలా బాగా రాయబడి ఉన్నాయి. మోడర్న్ సైన్స్లో సీసము అనేటువంటిది ఒక విషం, టాక్సిక్ లక్షణాలు కలిగించేటువంటి ఈ సీసం యొక్క ఔగికాలు శరీరంలో యకృత్ ప్రేహ రోగాలను కలిగిస్తాయి. అంటే ఇక్కడ మనకి లివర్ కానీ కిడ్నీ కానీ డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని మోడర్న్ సైన్స్ చెబుతుంది. ఇదే విషయాన్ని పురాతనమైనటువంటి ఆయుర్వేద సిద్ధ వైద్య శాస్త్రాలు కూడా చెప్పారు. ఆ ఏం చెప్పారంటే అపరిశుద్ధమైనటువంటి సీసము యొక్క భస్మాన్ని తీసుకోవడం వల్ల ఎటువంటి లక్షణాలు ఉన్నాయని పురాతనమైన వాళ్ళు చెప్పారు. అదే విషయాన్ని మోడర్న్ సైన్స్ వాళ్ళు కూడా చెప్పారు. అయితే ఔషధ గుణాల గురించి మాత్రం చెప్పేటప్పుడు ఎలాగ సీసభస్మం చేస్తే ఎటువంటి గుణాలు ఉంటాయో కూడా వాళ్ళు చెప్పారు. కాబట్టి వాటికి సంబంధించిన విషయాల్ని ఈరోజు మన టాపిక్లో తెలుసుకుందాం. సీసానికి సంబంధించి మనకి రెగ్యులర్గా రెండు ధాతువులు పర్టికులర్గా కనిపిస్తుంటాయి. ప్రముఖమైనటువంటి ధాతువు ఏమిటంటే గిరిసిందూరము లేదా గంగ సింధూరము పేరుతో పిలువబడేటువంటి లెడ్ ట్రయాక్సైడ్ అంటే పీబీ టూ ఓ త్రీ. ఇది ఎర్రగా ఉంటుంది. దీన్నే ఆంజనేయ స్వామి యొక్క సింధూరం కింద, గంగ సింధూరం కింద, నాగసింధూరం కింద పిలవడం పరిపాటి. రెండోది లిజార్జ్ పేరుతో పిలువబడేటువంటి లెడ్ మోనాక్సైడ్. ఇది చూడటానికి బంగారము రంగుతో కూడినటువంటి, బంగారము వర్ణం కలిగినటువంటి బరువైనటువంటి లోహం యొక్క ధాతువు. ఈ రెండింటినీ కూడా ఆయుర్వేద వైద్యశాస్త్రంలో దీని యొక్క ఉపయోగాలు అపారంగా ఉన్నాయి. అయితే ఈనాటి మన ఎపిసోడులో సీసం యొక్క గుణాల గురించి తెలుసుకుందాము. మరొక ఎపిసోడ్లో దాని యొక్క ఔగికాలకు సంబంధించినటువంటి ఉపయోగాలు కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ద్రవ్య గుణాన్ని కనుక మనం చూసినప్పుడు అంటే ఔషధ గుణాలు ఏమున్నాయి సీసములో అంటే, సీసానికి కటు లవణ సంయుక్తమైనటువంటి రసం ఉంటుంది. అంటే కారపు రుచి, లవణ సంబంధమైనటువంటి రుచి ఉంటుంది. గుణాలకు వచ్చేటప్పటికి ఇది స్నిగ్ధ రోక్ష గుణాలని కలిగి ఉంటుంది. అంటే పరస్పర విరుద్ధమైనటువంటి గుణాలు కలిగి ఉంటుంది. లోహము గురు గుణాన్ని కలిగి ఉంటుంది. భస్మం చేసినప్పుడు దాని గుణాలు మారేటువంటి అవకాశం ఉంది. నేను ఇప్పుడు చెప్పేటువంటివన్నీ కూడా లోహానికి సంబంధించినటువంటి గుణాలు మాత్రమే. అలాగే కాకుండా వీర్యం వచ్చేది శీతవీర్యము, విపాకం వచ్చి కటు విపాకాన్ని పొందుతుంది. ఏమిటి? సీసం అనేటువంటి ఒక లోహం. సీసం అనేటువంటి లోహం యొక్క ముఖ్యమైనటువంటి ఉపయోగం ఏమిటంటే లేఖన కర్మ చేస్తుంది. అంటే లేఖనం అంటే దేనన్నా కోస్తుంది అన్నమాట. కంటికి అంజనాల కింద కానీ లేదా కంటికి ఏమైనా పొరలు వచ్చినప్పుడు అది అద్భుతంగా పనిచేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ద్రవ్యం కింద ఉపయోగపడుతుంది. సీసము అనేటువంటిది క్రిమిహరము, అంతేకాకుండా లేఖన కర్మ కూడా చేస్తుంది. అంటే శరీరంలో చెడుగా ఉండేటువంటి క్రిమి కీటకాదులు, అంటే ఉదాహరణకి చర్మ వ్యాధుల్లో మరియు శరీరం లోపల ఉండేటువంటి కున్నులు పురుగులు లాంటివి కానీ కుంకు పురుగులు కానీ ఇటువంటి వాటిల్లో అద్భుతంగా పనిచేస్తుంది అనేటువంటిది పాతకాలంలో వారు చేసినటువంటి ప్రయోగాల యొక్క పరిశీలన వలన మనకు తెలుస్తుంది. అయితే సిద్ధ వైద్యంలో సీసానికి సంబంధించి అద్భుతమైనటువంటి భస్మాలు ఉన్నాయి. సీస భస్మము, సీస సింధూరము, అలాగే సీసానికి సంబంధించినటువంటి మైనాలు, అలాగే కలికాలు, అంజనాలు, అలాగే సీసానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ప్రయోగాలు కూడా మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో లభ్యమవుతుంది. సిద్ధ వైద్యంలో ఉండేటువంటి ఆల్కెమీలో కూడా సీసం యొక్క వాడుక అనేటువంటిది ప్రస్ఫుటంగా ఉంది. సీసం యొక్క సింధూరాన్ని వెండి మీద లేపు చేసినప్పుడు ఆ వెండి సువర్ణంతో సమానమైనటువంటి వర్ణాన్ని కలిగి ఉంటుందని మనకి సిద్ధవైద్య గ్రంథాలలో ఉంది. మరి సీస సింధూరం యొక్క ఉపయోగం ఏమిటంటే తగ్గినటువంటి మధుమేహం లాంటి రోగాలు అద్భుతంగా తగ్గుతాయి అనేటువంటిది కూడా మనకి సిద్ధవైద్య గ్రంథాలలో ఉంది. నిజానికి మేహ సంబంధమైనటువంటి వ్యాధులలో త్రిభంగాలు అనేటువంటివి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నాగసింధూరం తయారు చేసుకునే విధానం ఎలాగంటే సీసాన్ని ఒక ఇనప దాంట్లో వేసి బాగా కరిగించి దాన్ని వావిల ఆకు రసంలో కానీ ఇప్ప నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ వేస్తూ కరిగిస్తూ వేయాలి. వేసినప్పుడు సాధారణంగా దాని మీద ఉండేటువంటి నల్లని కిరుములాగా ఉంటుంది. మన సీసాన్ని చేతి మీద ఇలా రాస్తే ఒక గ్రాఫైట్ లాగా మనకి గీత పడుతుంది నల్లగా. ఈ గీత పోయేటువంటి స్థితి స్నిగ్ధ గుణం కలిగినటువంటి ద్రవ్యాలతో దాని యొక్క శుద్ధి చేసినప్పుడు అది అద్భుతంగా పోతుంది. ఆ పోయిన తర్వాత దాన్ని తీసుకుని ఇనప బాణీల్లో వేసి కరిగించి, అంటే మామూలు హీట్లోనే అది కరుగుతుంది కాబట్టి కరిగించి దాంట్లో కొద్దిగా పటిక చూర్ణము, పచ్చి పటికే చూర్ణం చేసి ఆ ఇనపగరిటతో అలా కలుపుతూ ఉంటే కొంతసేపుకి సీసం అంతా కూడా భస్మం అయిపోతుంది. ఇలాగ భస్మమైనటువంటి ఈ సీసాన్ని మోదుగ మాడలతో కానీ ఉత్తరేణితో కానీ పొయ్యి మీద పెడుతూ, చింతకట్టెలతో కానీ బూరిగ కట్టెలతో కానీ పొయ్యి మీద పెడుతూ మోదుగ మాడలతో ఇంచుమించుగా ఎనిమిది రోజులు తిప్పుతూ ఉంటే ఎర్రని సింధూరం ఏర్పడుతుంది. ఆ సింధూర వర్ణం వచ్చేటువంటి ఈ మందు ఏదైతే ఉందో అది బియ్యపు గింజ ప్రమాణంలో కనుక రోజు నెయ్యితో కనుక తీసుకున్నట్లయితే శాశ్వతంగా ఇరవై మేహాలు తగ్గుతాయనేటువంటిది సిద్ధ వైద్య గ్రంథాల్లో ఉండేటువంటి విషయం. నాగసింధూరం తయారు చేసుకునే విధానం ఎలాగంటే, సీసాన్ని ఒక ఇనప దాంట్లో వేసి బాగా కరిగించి దాన్ని వావిల ఆకు రసంలో కానీ ఇప్ప నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ వేస్తూ కరిగిస్తూ వేయాలి. వేసినప్పుడు సాధారణంగా దాని మీద ఉండేటువంటి నల్లని కిరుములాగా ఉంటుంది. మన సీసాన్ని చేతి మీద ఇలా రాస్తే ఒక గ్రాఫైట్ లాగా మనకి గీత పడుతుంది నల్లగా. ఈ గీత పోయేటువంటి స్థితి స్నిగ్ధ గుణం కలిగినటువంటి ద్రవ్యాలతో దాని యొక్క శుద్ధి చేసినప్పుడు అది అద్భుతంగా పోతుంది. ఆ పోయిన తర్వాత దాన్ని తీసుకుని ఇనప బాణీల్లో వేసి కరిగించి, అంటే మామూలు హీట్లోనే అది కరుగుతుంది కాబట్టి కరిగించి దాంట్లో కొద్దిగా పటిక చూర్ణము, పచ్చి పటికే చూర్ణం చేసి ఆ ఇనపగరిటతో అలా కలుపుతూ ఉంటే కొంతసేపుకి సీసం అంతా కూడా భస్మం అయిపోతుంది. ఇలాగ భస్మమైనటువంటి ఈ సీసాన్ని మోదుగ మాడలతో కానీ ఉత్తరేణితో కానీ పొయ్యి మీద పెడుతూ, చింతకట్టెలతో కానీ బూరిగ కట్టెలతో కానీ పొయ్యి మీద పెడుతూ మోదుగ మాడలతో ఇంచుమించుగా ఎనిమిది రోజులు తిప్పుతూ ఉంటే ఎర్రని సింధూరం ఏర్పడుతుంది. ఆ సింధూర వర్ణం వచ్చేటువంటి ఈ మందు ఏదైతే ఉందో అది బియ్యపు గింజ ప్రమాణంలో కనుక రోజు నెయ్యితో కనుక తీసుకున్నట్లయితే శాశ్వతంగా ఇరవై మేహాలు తగ్గుతాయనేటువంటిది సిద్ధ వైద్య గ్రంథాల్లో ఉండేటువంటి విషయం. అయితే శేషభస్మం చేసేటప్పుడు చాలామంది త్వరగా సింధూరం అవ్వాలనేటువంటి ఉద్దేశంతో రసాలకు సంబంధించినటువంటి ఇంగిలేక సింధూరాలని లేకపోతే ఇంగిలేకాన్ని కలపడం అనేటువంటిది పరిపాటి. జనరల్గా ఏదైనా భస్మం చేసేటప్పుడు రస సంయోగము వల్ల కలిగినటువంటి ఆ భస్మాలు లేదా సింధూరాలు అనేటువంటివి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి అనేటువంటిది సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి విషయం. కాబట్టి ఇంగిలేకం లాంటివి కలపడం వల్ల కూడా సింధూరం చేసుకునేటువంటి సాంప్రదాయం ఉంది. అలాగే మూలికలతో సింధూరం చేసుకునేటువంటి సంప్రదాయం కూడా ఉంది. కాబట్టి ఈ విధంగా చేసుకునేటువంటి సింధూరం ఏదైతే ఉందో దాన్ని రోజు క్రమం తప్పకుండా వారికి సంబంధించినటువంటి అనుపానంతో పులుసు, అలాగే మసాలా కూరలు, వేడి చేసే పదార్థాలు తగ్గించుకుంటూ ఏకభుక్తంగా ఉంటూ సాత్విక ఆహారం తిన్నట్లయితే ఖచ్చితంగా వారికి పూర్తిగా మధుమేహం అనేటువంటిది రూపుమాసిపోతుంది అనేటువంటిది సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి విషయం. ఈ సిద్ధ వైద్యంలోనే ఈ త్రివంగాలైనటువంటి తగరము, సత్తు అంటే జింకు, అలాగే సీసము, ఈ మూడాటిని కలిపి భస్మం చేసేటువంటి ఒక ప్రక్రియ ఉంది. దీనికే త్రివంగ భస్మం అనేటువంటి పేరుంది. ఈ త్రివంగ భస్మాన్ని ఎలా చేయాలి, ఎందుకు త్రివంగ భస్మం పనిచేస్తుంది అనే విషయాలు కొన్ని మనం మాట్లాడుకుందాం. సాధారణంగా స్త్రీలలో కలిగేటువంటి ఎరుపు, తెలుపు లాంటి సెగరోగాలు కానీ, వైట్ డిశ్చార్జెస్ కానీ తగ్గటానికి ఇది అత్యద్భుతమైనటువంటి మందు. ముందుగా ఏం చేయాలంటే మూడు వంగాలని వావిలాకులో కానీ, నువ్వుల నూనెలో కానీ, ఇప్ప నూనెలో కానీ కరిగించి పోస్తూ ఒక పది పదిహేను సార్లు చేసిన తర్వాత నాగంలోనికి తగరము, అలాగే ఈ రెండు కరిగిన తర్వాత సత్తు వేసి మూడు సమభాగాలు తీసుకుని ఇనప బాణీల్లో కరిగించాలి. ఆ కరిగించినటువంటి దాన్ని త్రివంగము అనేటువంటి పేరుతో పిలుస్తాం. ఈ వచ్చినటువంటి ఈ త్రివంగము యొక్క లోహములో పటిక చూర్ణం కొంచెం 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 వేస్తూ ఒక ఇనప గరిటతో తిప్పుతున్నట్లయితే కొంతసేపటికి దాదాపు ఒకటి లేదా ఒకటిన్నర గంట సమయానికి అది చూర్ణం కింద విడిపోతుంది. ఇదే దాన్ని పంచదారతో చేసుకోవచ్చు, పటిక బెల్లంతో కూడా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మోదిగా ఉత్తరేణి చింత క్షారాలలో ఏదో క్షారంతో కూడా మీరు ఇలాగ రుద్దుతూ ఉన్నట్లయితే, ఇనపబాడలో పెట్టి రుద్దుతున్నట్లయితే కొంచెం సేపటికి అది చూర్ణ రూపంలోని వెళ్తుంది. ఇలా భస్మం అయిన తర్వాత దాన్ని తీసుకుని గంజాయి ఆకు లోపల లేదా గంజాయి ఆకు రసం కానీ కషాయం కానీ పెట్టి ఆ చూర్ణాన్ని శుభ్రంగా గంజాయి ఆకు రసంతో కానీ లేదా కషాయంతో కానీ నూరి బిళ్ళ కట్టుకుని దాన్ని పుటం పెట్టినట్లయితే పసుపు పచ్చని వర్ణంతో అది భస్మం అవుతుంది. మనకి బంగి ఆకు లేదా గంజాయి ఆకు కనుక ఎక్కువ దొరికినట్లయితే ఈ త్రివంగంలో గంజాయి ఆకు వేస్తూ ఇలా రుద్దినట్లయితే బంగారపు ఛాయలో త్రిభంగ భస్మం అవుతుంది. ఈ బంగారు ఛాయలో అయినటువంటి త్రిభంగ భస్మాన్ని ఆడవాళ్ళు వైట్ డిశ్చార్జ్ అయినప్పుడు దాన్ని నెయ్యి అనుపానంతో మినపగింజ మోతాదు చొప్పున రోజు వాడుతున్నట్లయితే కొన్ని రోజుల్లోనే ఆ వ్యాధి సమూలంగా తగ్గుతుంది అనేటువంటిది సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి విషయం. అంతేకాకుండా పట్టికతో ఈ భస్మం చేసినప్పుడు ఇరవై రోజులకి ఎవరికైతే నెలసర్లు వస్తాయో వారికి ఆ భస్మం బాగా పనిచేస్తుంది. చప్పుడు పచ్చం చేయాలి మూడు రోజులు, మూడు నాలుగు రోజుల్లోనే ఆ వ్యాధి అనేటువంటిది ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ విషయాలన్నీ కూడా, ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా అనుభవం కలిగినటువంటి ఆయుర్వేద వైద్యుని పర్యవేక్షణలో కానీ అనుభవం కలిగినటువంటి సిద్ధ వైద్యుని పర్యవేక్షణలో కానీ చేయించుకుని వాడుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేగాని సొంతంగా మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇది ప్రయోగించరాదు. ఎందుకనంటే ఇది చేయటం వల్ల, అంటే అపరిశుద్ధమైనటువంటి ఈ భస్మాలు చేసుకోవడం వల్ల వారికి కిడ్నీలు లివర్ పాడయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మందు సరిగ్గా పక్వం కాకపోతే ఈ రోగాలను కలిగించగలదు. అంతేకాకుండా కుష్టు లాంటి మహారోగాలను కూడా కలిగించగలదు. కాబట్టి భస్మాలు చేసేటప్పుడు అనుభవమైనటువంటి వైద్యుల యొక్క సంప్రదింపు లేదా వారి యొక్క పర్యవేక్షణలో చేయటం అనేటువంటిది చాలా మంచిదైనటువంటి విషయం. అంతేకాకుండా ఈ సీసమును శుభ్రంగా ఒక కళ్ళం కింద, అంటే మనకి ఒక గిన్నె కింద సీసపు గిన్నె ఒకటి చేసుకుని, సీసపు రాడ్ ఒకటి తీసుకుని అందులో ఆవు నెయ్యి వేసి అలాగ తిప్పుతూ ఉన్నట్లయితే సీసములో ఉండేటువంటి ఔషధ గుణాలకు నెయ్యిలోకి వెళ్తుంది. ఆ నెయ్యిలోకి వెళ్ళిన తర్వాత ఆ నెయ్యి లైటు బ్లాకిష్ కలర్, అంటే బూడిద రంగు వర్ణాన్ని సంతరించుకుంటుంది. ఈ సంతరించుకున్నటువంటి ఈ నెయ్యిని కంటిలో కలికోలాగా లేదా అంజనం కింద కానీ పెట్టుకున్నట్లయితే కంటిలో ఉండేటువంటి దుర్మాంసాలు అనేటువంటివి హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయి. అంతేకాకుండా వెలుతురు చూడలేకపోవడము, కంటి రెప్ప అస్తమాటు కిందకు పడిపోతుంటుంది కదా ఆ రోగము, తిమిర రోగం అనేటువంటిది, అంటే వెలుతురు చూడలేకపోయేటువంటి ఒక రోగం ఏదైతే ఉందో అది, అస్తమాటు కళ్ళు ఆరిపోయేటువంటి రోగము, కంటిలోంచి నీరు కారేటువంటి రోగము, అంతేకాకుండా క్యాట్రాక్ట్ సంబంధించిన రోగాలు, ఈ రోగాలన్నీ కూడా ఈ సీసముతో రంగరించబడి చేసినటువంటి కలికం వాడడం వల్ల మాత్రమే తగ్గుతాయి. అంటే కంటి వ్యాధుల్లో కూడా లోహాలను వాడేటువంటి టెక్నాలజీ మనకు సిద్ధ వైద్యంలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇలా చేసినప్పుడు ఎటువంటి పత్యాపత్యాలు ఎవరికి వాడాలనేటువంటిది సిద్ధ వైద్యుల్ని అడిగితే బాగా తెలుస్తుంది. సిద్ధ వైద్యంలో చాలా విషయాలు చెప్పిందే చెప్పడం కాదు, కానీ జాగ్రత్త కోసం ఒకటికి రెండు సార్లు హెచ్చరిస్తున్నానని మాత్రం మీరు మరవకుండా ఉండటం మంచిది. ఎందుకనంటే ప్రాణంతో చెలగాటము ఆడడము అంటే సిద్ధ వైద్యాన్ని ముట్టుకోవడమే.
సిద్ధ వైద్యంలో సూక్ష్మ మోతాదులోనే రోగాలు తగ్గుతాయని చెప్తున్నాను కదా. సూక్ష్మ మోతాదులోనే విషము మనిషిని ఏ విధంగా ప్రాణాలు హరిస్తుందో ఆ సూక్ష్మ మోతాదు సరైనటువంటి గుణకర్మలు లేకుండా కనుక ప్రయోగాలు చేసినట్లయితే మన ప్రాణాన్ని కూడా తీస్తుంది. కాబట్టి భస్మాలు వాడేటప్పుడు అనుపానాన్ని కానీ, ఆహార విహారాదులు కానీ, పత్యాపత్యాలు కానీ నూటికి నూరు పాలు పరిపూర్ణంగా తెలుసుకుని పర్యవేక్షణలో, ఎవరి పర్యవేక్షణలో, సిద్ధ వైద్యుని యొక్క పర్యవేక్షణలో కానీ ఆయుర్వేద వైద్యుని పర్యవేక్షణలో కానీ భస్మాలు వాడండి. వాటి యొక్క గొప్పతనం అందరికీ తెలుస్తుంది. సిద్ధ వైద్యంలో సూక్ష్మ మోతాదులోనే రోగాలు తగ్గుతాయని చెప్తున్నాను కదా. సూక్ష్మ మోతాదులోనే విషము మనిషిని ఏ విధంగా ప్రాణాలు హరిస్తుందో ఆ సూక్ష్మ మోతాదు సరైనటువంటి గుణకర్మలు లేకుండా కనుక ప్రయోగాలు చేసినట్లయితే మన ప్రాణాన్ని కూడా తీస్తుంది. కాబట్టి భస్మాలు వాడేటప్పుడు అనుపానాన్ని కానీ, ఆహార విహారాదులు కానీ, పత్యాపత్యాలు కానీ నూటికి నూరు పాలు పరిపూర్ణంగా తెలుసుకుని పర్యవేక్షణలో, ఎవరి పర్యవేక్షణలో, సిద్ధ వైద్యుని యొక్క పర్యవేక్షణలో కానీ ఆయుర్వేద వైద్యుని పర్యవేక్షణలో కానీ భస్మాలు వాడండి. వాటి యొక్క గొప్పతనం అందరికీ తెలుస్తుంది. అంతేకాకుండా వాజీకరణ శక్తి కావాలనుకునేవారు కూడా శేషభస్మాన్ని వాడుకున్నట్లయితే అపారమైనటువంటి వాజీకరణ శక్తి కలుగుతుంది. అది అశ్వగంధాది లేహ్యంతో కానీ, లేదా ముసలి లాంటి లోహ దాట్లతో కానీ, చాతుర్జాతక చూర్ణంతో కానీ కలిపి వాడుకోవడం అనేటువంటిది మనకి సిద్ధవైద్య గ్రంథాల్లో ఉంది. కాబట్టి శేషము గురించి మనం ఎంత విషయాలైనా సరే చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా శేషధాతువులైనటువంటి కంకుష్టము, మృదార్శృంగి అనేటువంటిది ఇందాక చెప్పాను కదా, లెడ్ మోనాక్సైడ్ అని, అది బంగారం రంగులో ఉంటుంది. దాన్ని కుప్పెంటాకు రసంతో నూరి భస్మం చేసి ఆ భస్మము ఒక పది పిడకలతో పుటం పెడితే భస్మం అవుతుంది. ఆ భస్మాన్ని కుసుమ రోగాలు అంటే తెలుపు, పసుపు, పచ్చ, ఎరుపు లాంటి కుసుమ రోగాలు ఏవైతే ఉన్నాయంటే ఋతు సంబంధ రోగాలు ఉన్నాయో వారు నెయ్యి అనుపానంతోలే కానీ పంచదార అనుపానంతో కానీ వాడినప్పుడు వారికి కుసుమ రోగాలన్నీ కూడా తగ్గుతాయి. అంతేకాకుండా ఎవరికైతే గాంగ్రీన్ లాంటి రోగాలు ఉంటాయో, అంటే మానటు కురుపులు ఉంటాయో వారికి పైన లేపు చేసినట్లయితే ఈ భస్మాన్ని, కంకుష్ట భస్మాన్ని లేపు చేసినట్లయితే ఆ గ్యాంగ్రీన్ అనేటువంటిది పరిపూర్ణంగా తగ్గుతుంది. అంతేకాకుండా లివర్ డిజార్డర్స్లో కూడా ఈ భస్మము చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా వాడాలనేటువంటిది ఆ సిద్ధ వైద్యుని యొక్క పర్యవేక్షణలో వారు చెప్తారు. ఇంకొకటి ఏమిటంటే గంగ సింధూరము. ఇందాక నాగసింధూరం అనేటువంటిది మనం మాట్లాడుకున్నాం కదా.
ఈ నాగసింధూరము, శేష సింధూరము రెండు వేరువేరు. నాగసింధూరం నీటిలో వేస్తే తేరుతుంది, శేష సింధూరం నీటిలో వేస్తే ములుగుతుంది. మనము కెమికల్ వేరు, తయారు చేసినటువంటి భస్మం యొక్క రంగు వేరు. భస్మాలంటే ఆక్సైడ్లు కాదు, అది మాత్రం ముందు విజ్ఞులు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. భస్మం అనగా nano particle of that metal, అంటే పరమాణువు సైజులో విచ్ఛిత్తి పొందినటువంటి లోహం యొక్క పరమాణువులు కింద మనం గుర్తించగలిగితే అవి భస్మాలు. లోహాలకు సంబంధించిన ఆక్సైడు భస్మాలు కాదు. మన పెద్దవాళ్ళు తెలుసో తెలియకో నాగభస్మం అంటే లెడ్ ఆక్సైడ్ అని ట్రాన్స్లేషన్ చేశారు. మోడర్న్ సైన్స్ చదువుకునేటువంటి వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అది ఆక్సైడ్లు కాబట్టి తీసుకోకూడదు, తీసుకుంటే రోగాలు కలుగుతాయి, శేషధాతువు ఎక్కువైపోతే కిడ్నీలు పోతాయి, లివర్ పోతుంది అని చెప్తున్నారు. కానీ దాటులతో రోగాలు తగ్గిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ముందు భస్మానికిను ఆక్సైడ్లకి తేడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మోడర్న్ సైన్స్ చదువుకున్న వాళ్ళు భస్మం తయారు చేసే, శుద్ధంగా భస్మం తయారు చేసేటువంటి సిద్ధు దగ్గరికి వెళ్ళి ఆ భస్మాన్ని తీసుకుని ఆ ల్యాబ్లో టెస్ట్ చేసినప్పుడు ఆ పార్టికల్ యొక్క సైజును బట్టి, ఆ పార్టికల్ యొక్క రంగును బట్టి, ఆ పార్టికల్ ఇచ్చేటువంటి స్పెక్ట్రమ్ను బట్టి అది ఆక్సైడ్ అవునో కాదో తెలుస్తుంది. తెలిసి తెలియనటువంటి వాళ్ళు సీసం మీద చేసినటువంటి దుష్ప్రచారాన్ని నమ్మకుండా ఉండాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం. శేష సింధూరం వేరు, నాగసింధూరం వేరు. నాగసింధూరం అంటే నేను ఇందాక చెప్పినటువంటి మోదుగ మాడలు కానీ, చింతకట్టెలు కానీ, చింతక్షారం కానీ, అలాగే ఉత్తరేణి క్షారంతో కానీ లేదా ఉత్తరేణి ఉప్పుతో కానీ తయారు చేసుకున్నటువంటి నాగ భస్మాన్ని సింధూరం కింద కన్వర్ట్ చేసుకున్నటువంటిది. కానీ లెడ్ ట్రయాక్సైడ్ అనేటువంటిది నాగసింధూరం కింద పచారీ షాప్లో దొరుకుతుంది. నాగసింధూరం వాడడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది, అలాగే లివర్ పాడవుతుంది, అనేక మేహ సంబంధమైన రోగాలు వస్తాయి. సిద్ధ వైద్య ప్రక్రియలో తయారు చేసినటువంటి నాగసింధూరం వల్ల మేహ రోగాలు అన్నీ తగ్గుతాయి, శారీరక బలం కలుగుతుంది, ధాతు పుష్టి కలుగుతుంది. అంతేకాకుండా కుష్టు లాంటి మహారోగాలు అనేటువంటివి తగ్గేటువంటి అవకాశము ఖచ్చితంగా ఉందని సిద్ధ వైద్య గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి పదార్థంలో ఉండేటువంటి యథార్థ జ్ఞానాన్ని సిద్ధులు చెప్పినటువంటి ద్రవ్యగుణం ద్వారా మనం వెళ్ళినప్పుడు ఆ ద్రవ్యగుణంలో చెప్పినటువంటి ప్రాపర్టీసు ఆ భస్మానికి లేదా సింధూరానికి ఉందో లేదో చూసుకుని దాన్ని మాత్రమే వాడాలి. కానీ ఓహో ఇందులోనూ సీసం ఉంది, ఇందులోనూ ఆక్సిజన్ ఉంది అనేటువంటి భ్రమతో కనుక వాడినట్లయితే అపచ్చ దోషం వల్ల కలిగినటువంటి సీస ధాతువు వల్ల కలిగినటువంటి విపరీత పరిస్థితులు అంటే వ్యాధుల్ని కొని తెచ్చుకోవలసిందే. కాబట్టి సిద్ధ వైద్యులు చెప్పినట్టుగానే సీస భస్మాన్ని తయారు చేసుకోవాలి కానీ బచ్చారీ షాపులో దొరికేటువంటి భస్మాలు వాడకూడదు. త్రివంగ భస్మం కానీ, కంకుష్ట భస్మం కానీ, మృదారసింగు కానీ, లేదా నాగసింధూరం కానీ వాడేటప్పుడు, లేదా భస్మాలు కానీ, సింధూరాలు కానీ, చున్నాలు కానీ వాడేటప్పుడు ఖచ్చితంగా ఆయుర్వేద వైద్యుని కానీ అనుభవం అయినటువంటి సిద్ధ వైద్యుని కానీ సంప్రదించి వాడుకోండి. ఖచ్చితంగా మీకు శారీరకమైనటువంటి, మానసికమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతి కలగటానికి, శరీరము నుడతలు పడకుండా ఉంచేటువంటి శక్తి నాగములో ఉంది. కాబట్టి శరీరము ఈక్వల్ టు నాగభస్మము. నాగము ఎలాగైతే సాగుతుందో శరీరము అలాగే సాగాలి అనుకునేటువంటి వాళ్ళు నాగభస్మం తీసుకోవాలి. లోహములో నాగభస్మం అనేటువంటిది ఉత్కృష్టమైనటువంటి భస్మము. ఇది స్వర్ణ భస్మానికి విరుద్ధమైనటువంటి భస్మం. కాబట్టి ఈ భస్మం వాడేటప్పుడు కొన్ని భస్మాలు వాడకూడదు. ఉదాహరణకి బంగారంలో ఎంత సీసపు ముక్క వేసామనుకోండి, ఆ బంగారం ఎటువంటి పరిస్థితుల్లోనూ అది మెటల్ కింద కన్వర్ట్ కాదు, పౌడర్ అయిపోతుంది. కాబట్టి బంగారాన్ని సులువుగా భస్మం చేయాలనుకునే వాళ్ళు సీసపు రజన కొద్దిగా వేస్తే బంగారం అనేటువంటిది మొత్తం రజన అయిపోతుంది, వస్తువు కింద దొరకదు. కాబట్టి బంగారానికి శత్రువైన లోహము ఏది అంటే ఖచ్చితంగా సీసమే. కాబట్టి సీసానికి సంబంధించి మనకి అంజనాలలో సవ్వేరాంజనం అనేటువంటిది, శ్రోత్రాంజనం అనేటువంటి అంజనాలు, అలాగే రసాంజనం అనేటువంటి అంజనాలు మనకి లభ్యమవుతున్నాయి. కాబట్టి ఇది ప్రత్యేకమైనటువంటి అనర్గళమైనటువంటి టాపిక్. మనం సిద్ధ వైద్యంలో సీసం గురించి మాత్రమే చెప్పుకున్నాము. అంజనం అనేటువంటి ప్రక్రియ వచ్చినప్పుడు సీసం సంబంధించినటువంటి ఔగికాలు అందులో మనకి లభ్యమవుతాయి. కాబట్టి ఆ టైంలో మనము సీసానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది కేవలము సీసము లోహము యొక్క ఉపయోగాలు మాత్రమే నేను ఇందులో చెప్పడం జరిగింది. సీస భస్మానికి లఘుగుణం ఉంటుంది, సీస లోహానికి గురుగుణం ఉంటుంది. సీస భస్మము లవణ, తిక్త, కషాయ రుచులు ఉంటాయి. సీస లోహానికి కటు లవణ రుచులు ఉంటాయి. అలాగే విపాకము కటు విపాకం అక్కడైతే ఇక్కడ కూడా కటు విపాకం అవుతుంది. అలాగే వీర్యానికి వచ్చేటప్పటికి రెండు కూడా ఉష్ణ వీర్యాలు అవుతాయి. కాబట్టి కొన్ని ప్రాపర్టీస్ మారడం వల్ల తన గుణాలు కానీ కర్మలు కానీ వేరువేరుగా ఉంటాయి. అనుభవం కలిగినటువంటి వైద్యులు చాలా విపులంగా అనేక గ్రంథాలలో మనకి సీసం యొక్క ఉపయోగాలు రాశారు.
ఆయుర్వేద సిద్ధ వైద్యాల్లో ఉండేటువంటి సీసం యొక్క సీసలోహం యొక్క ఔషధ గుణాల గురించి తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మరొక విషయం గురించి మనం మాట్లాడుకుందాం. చూస్తూనే ఉండండి పిఎంసి ఛానల్. నమస్కారం.